హాయ్ అండి, బెల్లపు సురేష్ని, హైకోర్టు అడ్వకేట్ని. లడ్డు వివాదంలో సుప్రీంకోర్టు ఫైనల్గా ఏం చెబుతుందో ఏంటో చెప్పండి అన్న అంటున్నారు. సో లడ్డు వివాదానికి సంబంధించి సుప్రీంకోర్టులో ఆల్రెడీ పెండింగ్లో ఉంది కాబట్టి ఆ మ్యాటరు ఇక్కడ ఉన్న సిట్ దర్యాప్తు వ్యవస్థని ఆపేయడం జరిగింది. ప్రభుత్వం, ప్రజెంట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆపేయడం జరిగింది. సో రేపు గురువారం 3వ తారీఖున రెస్పాండెంట్ తరపున ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి. వీళ్ళు లాజికల్గా చెబుతున్నారు తప్ప సాక్ష్యాధారాలు ఏంటి అన్నది ప్రజెంట్ చేయలే. సో కోర్టుకి కావాల్సింది సాక్ష్యాధారాలు. ఫైనల్గా ఇది రెండు పార్టీలు డిఫెన్స్లో పడిని అనడానికి దీంట్లో డౌట్ లేదు. ఎందుకంటే ఇటు కూటమి ప్రభుత్వం కానీ ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ రెండిట్లకి ఇది చాలా ఇంపార్టెంట్. ఈ వీళ్ళు ఏంటంటే కల్తీ జరిగింది అని ప్రూవ్ చేయాలి, కల్తీ జరగలేదని వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. సో ఇద్దరూ కూడా డిఫెన్స్లో పడడం జరిగింది, రెండు పార్టీలు కూడా. సో ఫైనల్గా సుప్రీంకోర్టు ఏమనిద్దంటే సిబిఐ ఎంక్వైరీ అయినా వేస్తుంది, లేదు అనుకుంటే రిటైర్డ్ జడ్జితో స్పెషల్ కమిషనర్ని అపాయింట్ చేసి దర్యాప్తు అయినా చేయడం జరిగిద్ది. రెండిట్లో ఒకటి జరిగిద్ది. అసలు పిటిషనర్ ఏమని అడిగారు? వైవి సుబ్బారెడ్డి గారు కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారు కానీ మిగతా ముగ్గురు అన్ని పిటిషన్ల వాళ్ళు ఏమన్నారంటే రిటైర్డ్ జడ్జిని కానీ సిబిఐ ఎంక్వైరీ చేసి పూర్తిగా క్షుణ్ణంగా దర్యాప్తు చేయండి, మాకు ప్రజెంట్ ఉన్న కూటమి ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదని వాళ్ళు వేశారు పిటిషనర్. సో పిటిషనర్స్ ఏమడిగారో ఆ విధంగానే సుప్రీంకోర్టు రెస్పాండ్ అవుద్ది. రేపు ఆర్గ్యుమెంట్స్లో వీళ్ళు ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. సో మరిన్ని వీడియోల కోసం like and subscribe. Thank you so much.